Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు మామిడికాయలతో మంచి స్వీట్ డిష్ అన్నమాట. ఇంతకుముందు మనం చేసాం మురబ్బా, మ్యాంగో మురబ్బా చేసాము. దాన్ని మనము ఒక ప్రాసెస్లో చేసాము. ఇది ఇంకో వెరైటీ ఆఫ్ ప్రాసెస్ అన్నమాట. ఇందులో మనం మామిడికాయ తురుముతో చేస్తాము కాబట్టి ఇది మామిడికాయ తురుము మురబ్బా అనమాట. లాస్ట్ టైం మనం ముక్కల్ది చేసాము, అది కూడా ఇంకా డిఫరెంట్ ప్రాసెస్లో చేసామన్నమాట. ఎట్లా ముక్కల్ని మనము కట్ చేసి బాయిల్ చేసి దానిలో మనం షుగర్ యాడ్ చేసి అలా చేసాము, అదొక ప్రాసెస్. ఇంకో ఈరోజు మనం చేసే ప్రాసెస్ ఏమో మనము తురిమి, మంచిగా తురిమి అందులో మనము షుగరు ప్లస్ బెల్లము రెండు యాడ్ చేయాలన్నమాట. అయితే ఈరోజు మనం పక్కా కొలతలతో చేస్తున్నాము. సో బెల్లము ఇది ముక్కలు చేయడం అనేది కష్టం అనమాట. ఇది స్వీట్ బెల్లం, ఇందులో షుగర్ సాల్ట్ కాంటెంట్ ఉండదు కాబట్టి నేను ఈ టైప్ ఆఫ్ బెల్లమే తీసుకున్నాను. కానీ దీన్ని చితగ్గొట్టాలంటే పెద్ద పని అండి, లేదా గ్రేట్ చేయాలి చాకుతో ఇలా ఇలా చేయాలి, అదొక పెద్ద పని. చాలా ఈజీ పని ఏంటంటే నేను ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో ఈ బెల్లం అన్నీ పెట్టేసి కుక్కర్లో కింద నీళ్లు పోసి ఆ బాక్స్ గట్టిగా లిడ్ పెట్టి అందులో కుక్కర్లో పెట్టేశాను. చూపిస్తాను రండి ఎలా పెట్టాను. ఇదిగో ఇలా పెట్టాను. ఇందులో బెల్లం పెట్టేసి గట్టిగా లిడ్ మూత పెట్టి అడుగు నీళ్లు పోసి ఇప్పటికి 3 విజిల్స్ రానిచ్చాను. ఇది ఓపెన్ చేస్తే మన బెల్లము మంచి కరిగిపోయి ఉంటుంది. అప్పుడు మనకి కొలతకు కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట, పర్ఫెక్ట్ కొలత వస్తుంది అనమాట. ఏ గిన్నెతో అయితే మనం తురుము తీసుకుంటామో ఆ తురుముతో ఇది తీసుకోవడానికి ఉంటుంది. ఇంకా షుగర్ అయితే కరెక్ట్ కొలతే వస్తుంది. ఈ బెల్లమే, ఎందుకంటే సరిగా దాని మెదగ పౌడర్ అవ్వదు కాబట్టి. ఇంకా మనం పౌడర్ బెల్లం తీసుకుంటే కూడా అంత టేస్టీగా ఉండదు. ఇదే స్వీట్ బెల్లం, స్వీట్ చేసేది, ఇందులో సాల్ట్ కాంటెంట్ కూడా ఉండదు కాబట్టి తీసుకున్నాను. ఇంకా యాజ్ it is మామిడికాయలు అయితే చూద్దాం రండి. ఇంకా మామిడికాయలు అయితే మన తోతాపూరి మామిడికాయలు మా చెట్టువే. చాలా మంది తోతాపూరి మామిడికాయలు అంటే కాదండి ఇవి చిత్తూరు కాయలు, ఇంకొకరు ఏంటో కాయలు అన్నారండి, అసలు నాకు గుర్తు రావట్లేదు. అలా రకరకాలుగా పెడుతున్నారు. ఒక్క కాయని స్పీసీస్కి చాలా చాలా పేర్లు పెడతారు. చిత్తూరులో కాస్తే చిత్తూరు కాయలని, అంతేగాని ఇవన్నీ ఒకే అనమాట. మనం ఇది సరే పేరు ఏదైనా కూడా ఇందులో పులుపు శాతం తక్కువ ఉంటుంది కాబట్టి మన మురబ్బాకి పర్ఫెక్ట్ అనమాట. మనము పులుపుగా ఉండే మామిడికాయలు తీసుకున్నామంటే మనకి బెల్లం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుంది, దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం అనమాట. సో ఇదైతే కొంచెం స్వీటిష్గా కొంచెం పులుపు ఉండాలి, పులుపు లేకుండా అవ్వదు మనకి, కట్టా మీటా కదా. సో ఈ మామిడికాయల్ని మంచిగా శుభ్రంగా తుడిచేసుకొని పీల్ చేసుకొని తర్వాత గ్రేట్ చేసుకుందాం. తర్వాత ప్రాసెస్ తర్వాత చూపిస్తాను. మంచిగా తుడిమేసి మంచిగా తుడుచుకొని దీన్ని ఎడ్జ్ కట్ చేసేసుకోవాలి ఇలా.
ఇలా చెక్కు తీసేసుకొని తర్వాత ఈ పెద్ద సైజ్ దానిలోనే తురుముకుందాం, ఎందుకంటే పొడుగు పొడుగ్గా మనకి అవి కనిపిస్తాయి కాబట్టి దారాలాగా. అప్పుడే స్వీట్ స్మెల్ వచ్చేస్తుందండి. కాయలు తురుముతుంటే పుల్లటి స్మెల్ రావట్లేదు, స్వీట్గా వస్తుంది. అదిగో అలా అన్నమాట. మంచిగా ఇంత పొడుగు పొడుగ్గా ఇలా వస్తాయి, బాగుంటుంది అనమాట. మన మురబ్బాలో ఇవి కనిపిస్తాయి, ఇలాగే కనిపిస్తాయి, ఇలా ఉంటాయి చక్కగా స్వీట్ స్వీట్గా పొడుగు పొడుగ్గా ఇలా ఉండి మామిడికాయలు పుల్లగా స్వీట్గా సంవత్సరం మొత్తానికి. ఈరోజు మనకి దీని వాల్యూ తెలీదు, ఎందుకంటే ఇన్ని దొరుకుతున్నాయి కాబట్టి. ఏ రోజైతే మనకి వర్షాలు పడో లేకపోతే చలికాలము వచ్చినప్పుడు మనం ట్రైన్లో కూర్చొని నంచుకొని తీసుకెళ్ళి తింటూ ఉంటే ఆహా మన చెట్టు కాయలు అని చెప్పి మనకి ఎంతో ఆనందంగా ఉంటుంది. సో ఇంట్లో కాసిన కాయలు మాత్రం ప్రిజర్వ్ చేసుకొని, కాయపోయినా బయట కూడా చాలా చీపే కొనుక్కోవచ్చు. అందరి కాయలని రూల్ ఉంది ఏంటి, అపార్ట్మెంట్లు ఎక్కడి నుంచి కాస్తాయండి? సో నేను ఇవన్నీ తురిమేసుకొని చూపిస్తాను. ఈరోజు మనము మామిడికాయ తురుము మురబ్బా చేస్తున్నాం కదా, దానికి నేను ఒక 6 కాయల వరకు తురుముకున్నాను. ఇంత తురుము వచ్చిందనమాట. అయితే ఈ తురుము మంచిగా స్వీట్గానే ఉంది, అయినా కూడా మనం ఎక్కువ షుగర్ వేసుకోవాలి. ఇది ఎందుకంటే సంవత్సరం పొడుగునా నిల్వ ఉండే మన మురబ్బా కాబట్టి. సో మనం కొలుసుకుందాం అనమాట. ఫస్ట్ ఎన్ని కప్స్ ఆఫ్ తురుము అవుతుంది, దానికి మనం ఎన్ని 1.5 షుగర్లు వేయాలి అని చెప్పి. ఇవాళ మొత్తం షుగర్తోనే చేయట్లేదు, నేను బెల్లం కూడా మిక్స్ చేస్తున్నాను అనమాట. అందుకని ఏం చేద్దామంటే ఎన్ని గిన్నెలు అవుతుందో చూసి హాఫ్ షుగర్ వేద్దాం, హాఫ్ బెల్లం వేద్దాం. బెల్లం కరుగుతుంది కదా, ఆ సౌండ్ వస్తుంది అనమాట. సో నేను కొలుస్తున్నాను. మొత్తం తురుము ఎన్ని గిన్నెలు అవుతుంది అనేది తురిమేస్తాను. కొంచెం టైట్గానే వేద్దాము, ఎందుకంటే బెల్లం కూడా నేను తురిమి కరగదీసే వేస్తున్నాను కాబట్టి. 1 2. ఎంత పొడుగు పొడుగ్గా వచ్చాయి కదా తురుము మంది, చక్కగా పొడుగు పొడుగు దారాల్లాగా.
3. ఈ బాండీ సరిపోదేమో మరి, చూద్దాం. 4, 5, 6 అండి. 6 గిన్నెలు తురుమైందనమాట. అయితే మనము 1 ½ 1 ½ లెక్క కింద కదా, ఇది ఒకటి వేసేస్తాను అంతే. చక్కగా నీట్గా ఇది మన 6 గిన్నెలు తురుమైందనమాట. 6 గ్లాసులు మామిడికాయ తురుము వచ్చింది. నేను 9 గ్లాసులు షుగర్ వేయాలి. సో 6 గ్లాసులు వచ్చి షుగర్ వేస్తాను, 3 గ్లాసులు వచ్చి బెల్లం వేస్తాను. ఎందుకంటే కొంచెం ఆ కలర్ కూడా బెల్లం వల్ల మారుతుంది, బెల్లం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకోసమని అయితే నాకు ఇది సరిపోదని అయితే కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే దీనిలో 6 గిన్నెల షుగరు, 3 గిన్నెల బెల్లము వేస్తే లిక్విడ్ అయ్యి ఇంత ఫుల్గా అయిపోయింది అనుకోండి, ఉడికేటప్పుడు అంతా కింద పడిపోతుంది కదా. సో ఇది ఆలోచించాక ఇది పెద్ద గిన్నె తీసుకున్నాను అనమాట నేను. ఇదైతే హ్యాపీ, ఇక్కడికి వచ్చినా కూడా మనం మూత పెట్టి ఉడికించవచ్చు చిందేటప్పుడు, లేనప్పుడు మనం తిప్పుకుంటూ చక్కగా స్పేషియస్గా ఉంటుంది. సో ఇది బెస్ట్ అనమాట. ఇప్పుడు మనం ముందు షుగరు కౌంట్ చేసుకొని వేసేసుకున్నాక ఇది వేసుకుందాం. ఇదైతే ఆల్రెడీ కౌంట్ చేసేసాము, 6 కప్స్ ఆఫ్ అదే మామిడికాయ తురుము ఉంది. సో అస్సలు కాంప్రమైజ్ అవ్వకండి షుగర్ కానీ బెల్లం కానీ వేసే దానిలో, ఎందుకంటే ఇది మనము ఇయర్ మొత్తం కోసం ఉంచుకుంటున్నాము. షుగర్ తక్కువ అయితే ఫంగస్ వచ్చేస్తుంది, అందుకోసం అని అనమాట. చూపియకు మంచిగా ఫుల్గా వేద్దాం. మనం మామిడికాయ తురుము ఎలా తీసుకున్నామో అలా. 1 2 3 4 4 కప్స్ షుగర్ వేసాను. ఫిఫ్త్ వన్ ఇది. 5 అంతే. 6 కప్స్ అండి, 6 కప్స్ షుగర్, ఇంకో 3 కప్స్ బెల్లం వేద్దాం. 9 కప్స్లో 6 కప్స్ వేసేసాం, ఇంకా 3 కప్స్. సో ఇందులో మనం ఇప్పుడు ఈ మామిడికాయ తురుము మొత్తం వేసేస్తున్నాం అనమాట. ఈ షుగరు బెల్లమే ప్రిజర్వేటివ్. ఇందులో మనం ఏది ప్రిజర్వేటివ్ కోసం మనం ఏమి యాడ్ చేయట్లేదు. సంవత్సరం మొత్తం ఈ మామిడికాయ ఇది బయట పెట్టినా కూడా పాడవకుండా ఉండాలంటే ప్రిజర్వేటివ్ మన షుగర్ పాకం, బెల్లం పాకమే. ఇందులో మనం ఇంకే విధమైన ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయట్లేదు. అందుకోసమే షుగరు బెల్లం ఎక్కువ వేస్తున్నాం అనమాట. మనం ఒకే రోజు ఇది స్వీట్ కాదు కదా మొత్తం తినడానికి, ఇంతింత రోటీలో నంచుకుంటాం, దాంట్లో ఎంత క్వాంటిటీ వస్తుంది, అమ్మో ఇంత షుగర్. పచ్చళ్ళలో ఉప్పు కారాలు ఎక్కువ వేస్తాం కదా, అమ్మో ఇంత అంటే సంవత్సరం మొత్తం తినడానికి కదా. ఇంకా సంవత్సరం మొత్తానికి నేను కొద్దిగా చేస్తున్నాను, అండ్ ఇంకొక ముక్కల వెరైటీ కూడా చేయాలని ఉందన్నమాట. ఇది తురుము పచ్చడి కొంచెం చేసేసుకొని ఈసారి బెల్లంతోనే ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు లేదా షుగర్తో అయినా అలా చేసి పెట్టుకుంటే బాగుంటుంది కదా. లాస్ట్ టైం చేసింది అయిపోయింది నా దగ్గర ఆల్మోస్ట్, ఇంతే ఉంది. చాలా బాగుంది చాలా బాగుందని అందరు తినేస్తుంటే ఇంకేముంటుంది. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం దీన్ని షుగరు మన మామిడికాయ తురుము ఇలా మంచిగా ఇలా కలుపుతుంటే ఏమవుతుందంటే ఈ షుగరు మెల్ట్ అవుతుంది అనమాట, వాటర్ లాగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు మనకు వాటర్ వస్తుంది, ఆ వాటర్తోనే మనం ఉడికిస్తాం. ఇందులో ఒక్క డ్రాప్ కూడా మనం వాటర్ వేయట్లేదు. ఈ మామిడికాయ రసం కూడా, మామిడికాయలో ఉండే జ్యూస్ కూడా మనము ఇది ఉడికిపిస్తూ ఉంటే అందులో ఉన్న వాటర్ కాంటెంట్ అంతా ఎవాపరేట్ అయ్యి వెళ్ళిపోతుంది. అప్పుడు ఇంకా షుగర్ సిరప్ మాత్రం మిగులుతుంది అనమాట. ఒక తార, ఒక తీగ పాకం అంటాం కదా, ఆ తీగ పాకం వచ్చేసిన తర్వాత ఇంకా మనం స్విచ్ ఆఫ్ చేసేసుకున్నామంటే సాల్ భర్ కే లియే ఆరామ్సే బయటకే ఖా సక్తే, మంచి కూర్చొని తినొచ్చు మనం స్వీట్ స్వీట్. నిజంగా ఎంత బాగుందోనండి అసలు. దోశల్లోకి బాగుంది, చపాతీల్లోకి, ఇంకా పూరీల్లోకి అయితే మస్తు మస్తు. నేను మొన్న పూరీలు చేసి అయ్యో నేను మీకు వీడియో షేర్ చేయలేదు, అది ఎంత బాగా షూట్ చేశాను మీకు చూపి పెడదామని పెట్టలేదు, చాలా పెట్టలేకపోతూ ఉంటాను టైం లేక. చూసారా, కలుపుతుంటేనే కలిసిపోయి మొత్తం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. ఇందులో మామిడికాయలో తురుములుగా ఇందులో ఉంటుంది కదా, మామిడికాయ జ్యూస్ ఉంటుంది కదా, అది ఇంకా తగలగానే ఏముంది, షుగర్ అంతా మెల్ట్ అయిపోయి కొద్దిసేపటికి ఇట్లా వాటర్ వాటర్గా వచ్చేస్తుంది అన్నమాట, జ్యూసీ జ్యూసీగా. అప్పుడు మనము పొయ్యి మీద పెట్టేయడమే. అయితే ఈ లోపల మనం బెల్లం పొయ్యి మీద పెట్టాం, అది కూడా కరిగిపోగానే ఒక 3 కప్స్ ఇందులో వేసేసి అప్పుడు స్టార్ట్ చేద్దాం.
చాలా బాగుంటుందండి ఇదైతే. మనం ఇందులో ఒరిజినల్ ఫ్లేవర్స్, ఇందులో మ్యాంగో ఫ్లేవర్స్ ఇంతకుముందు చేసిన దానిలో నీళ్ళలో ఉడకబెట్టి ఫిల్టర్ చేసాం కదా, అందులో అయినా నీళ్ళలోకి ఆ మ్యాంగో ఫ్లేవర్స్ అన్నీ వెళ్ళిపోయాయి. కానీ ఇందులో అయితే ఆ మ్యాంగో ఫ్లేవర్ వెళ్ళకుండా ఇందులోనే బంధించేస్తున్నాం అనమాట. సరే, ఇంకా కొంచెం ఇది లిక్విడ్ కరిగే వరకు వెయిట్ చేసి పొయ్యి మీద పెడదాం. జ్యూసీ జ్యూసీగా అంతా షుగర్ మెల్ట్ అయిపోయింది. ఇంకా బెల్లం కూడా వేసేద్దాం. బెల్లం కూడా కొద్దిగా కరిగిపోయింది అనమాట. వేడి చేసాం కదా కుక్కర్లో, చాలా వేడిగా ఉంటుంది. ఆల్రెడీ అవుతుంది నాకు. వేడిగా ఉంది, గిన్నె కూడా వేడి అవుతుంది. సో 1 ఎక్కువసేపు పట్టుకుంటే నా చేయగలదు, వెంటనే గడ్డగట్టిపోతుంది. ఇందులో కొద్దిగా మిగిలిపోయింది కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వేసుకోవాలి, ఎందుకంటే గిన్నె బాగా వేడిగా ఉంది. లేదా పట్టుకారుతో పట్టుకోవాలి ఇంకా. మంచిగా దీంతో పట్టుకుంటాను, గొడవ ఉండదు కదా. అంటే పర్ఫెక్ట్ మెజర్మెంట్ ఉండాలని నేను బెల్లంని ఇలా చేశాను అనమాట. ఇందాక కొద్దిగా గిన్నెలో మిగిలిపోయింది కదా, అందుకని కొంచెం ఎక్కువ వేద్దాము. 2 మళ్ళీ మిగిలిపోయింది. అయినా ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది అది. 3 కప్స్ అయినాయి. ఇదిగో ఇందులో కూడా ఏం మిగలలేదు, ఇంకా అయిపోయింది. 3 కప్సే కరెక్ట్గా సరిపోయింది. సో మొత్తం వేసేస్తున్నా ఇంకా.
వేసేసి ఇది ఇంకా మంచిగా పొయ్యి మీద పెట్టేసి, ఈ ఏదైతే మనకి తీగ పాకం అనుకున్నాం కదా, తీగ పాకం వచ్చే వరకు చక్కగా తిప్పుతూ చెక్ చేసుకుంటూ చేద్దాం. తీగ పాకం రాగానే ఆఫ్ చేసేద్దాం. ఇందులో వేయాల్సిన మసాలాలన్నీ మీకు తెలుసు, ఆల్రెడీ నేను చెప్పాను. మళ్ళీ మళ్ళీ ఒకసారి వేద్దాం. సో మనం ఆల్రెడీ బెల్లం కరగదీసింది వేసాం కాబట్టి అడ్వాంటేజ్ ఏంటంటే తొందరగా బెల్లం కరిగిపోయింది షుగర్తో పాటు. ఇప్పుడు మంచిగా దీన్ని రెండింటిని కలిపి మనం పొయ్యి మీద పెట్టేస్తున్నాం అనమాట. ఇది కూడా కరిగిందే, మనం తీసాం కదా, మళ్ళీ ఇందులో వేసే లోపల గడ్డగట్టిపోతుంది అది. సో పొయ్యి మీద పెట్టేసుకున్నాం. అమ్మో చాలా బరువు ఉంది. పొయ్యి మీద పెట్టేశానండి. మరి సంవత్సరం మొత్తానికి కావాల్సిన స్వీట్ కదా, అందుకని ఇది దగ్గర పడి తీగ పాకం వచ్చే వరకు చాలా దగ్గరగా ఉండి, ఇది పైగా స్టీల్ది కాబట్టి ఏ మాత్రం అడుగంటినా కూడా ఆ మాడు వాసన వస్తే మనం సంవత్సరం మొత్తం మాడు వాసనతో అయ్యో ఆ రోజు నేను అశ్రద్ధ చేశానని ఉంటుంది. సో దగ్గరే ఉండి అడుగంటకుండా చక్కగా ఇలా తిప్పుకుంటూ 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 చెక్ చేస్తూ మధ్యలో తీగ పాకం రాగానే ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే కొద్దిగా తీగ పాకం వస్తున్నప్పుడే ఆపేయాలి, ఎందుకంటే ఇది వేడిగా ఉంటుంది కదా, షుగర్ సిరప్ కదా ఇది మొత్తము, ఇంకా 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 అయ్యి క్రిస్టల్ అయిపోతుంది అనమాట. అలా అవ్వకుండా మనం చెక్ చేసుకుంటూ దగ్గరే ఉండి ఇంకా తీగ పాకం వచ్చేస్తుంది అనగానే, వచ్చేసింది అనగానే ఆపేసేద్దాం అనమాట. ఓకేనండి, చూద్దాం దగ్గరికి వచ్చాక. ఇది చూసారా మన మామిడికాయ తురుము మురబ్బా ఎంత మంచి. ఈ బబుల్స్ అన్నీ ఏంటో తెలుసా? ఇప్పుడు మన మామిడికాయ తురుములో వచ్చిన జ్యూస్ ఉంటుంది కదా, మ్యాంగో జ్యూసు, ఆ జ్యూస్ తాలూకు ఇవన్నమాట ఈ బబుల్స్. ఈ జ్యూస్, ఆ జ్యూస్ అంతా వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా ఎవాపరేట్ అయ్యి, అప్పుడు అలా వస్తుంది అనమాట. ఈ నీళ్ళన్నీ పైకి వచ్చి ఇలా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఈ జ్యూస్ మొత్తం వెళ్ళిపోతే కానీ మన పాకం చిక్కబడి తీగ పాకం రాదనమాట. ఆ తీగ పాకం వచ్చే వరకు మనం తిప్పుకుంటూనే ఉండాలి. ఇప్పుడు ఇందులో వేయాల్సిన మసాలాలు ఏంటంటే మెయిన్ లవంగాలు, ఇంకా ఇన్ని లవంగాలు వేస్తున్నా. ఇంకా చెక్క, అసలు ఎంత బాగుంటుందంటే చెక్క ఫ్లేవరు సూపర్. మనకి ఇందులో ఆ స్వీట్లో ఆ చెక్క ఫ్లేవర్ వస్తూ ఉంటే తెలుస్తుంది, ఆహా చెక్కకి ఇంత మంచి ఫ్లేవర్ ఉందా అని. మనము అన్నీ ఏదో నాన్ వెజ్ కర్రీస్లో మసాలాస్లో వేసుకుంటే దాని ఫ్లేవర్ అంత బాగా తెలీదు. వేసేసాను, బాగుంటుంది. ఇంకా ఒక 15 ఇలాచీలు మంచిగా దంచుకొని ఎన్ని వేసుకుంటే అంత అంత సువాసనగా ఉంటుందండి మన స్వీటు. సో ఇన్ని ఇలాచీస్ మంచిగా ఒక్క దెబ్బ వేస్తే కొద్దిగా మెదుగుతుంది కదా, అలా వేసేద్దాం. ఇందులో వేసేసి మొత్తం దగ్గరికి వచ్చాక చూపిస్తాం. చూసారా ఎంత బాగా అవుతుందో మన మురబ్బా. ఇలా బబుల్స్ బబుల్స్గా వస్తే కానీ అందులో ఉండే వాటర్ కాంటెంట్ అంతా పోదనమాట. కలర్ ఎంత బాగా వస్తుంది చూడండి. ఇంక ఇప్పుడు ఇలాచీ చాలా వరకు వేసాను, ఇంకా కొంచెం కూడా వేస్తున్నాను ఇలాచీ పౌడర్. తొక్కలతో పాటే వేసేయచ్చండి, తొక్కలు కూడా చాలా టేస్టీగా అందులో మంచి స్మెల్ ఉంటుంది. ఇలాచీ పౌడర్ వేసేసాం కదా, ఇంకైతే దగ్గరకు వచ్చి తీగ పాకం వచ్చే వరకు మనం కలుపుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలి. అంటే ఇది కొంచెము ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువసేపు పడుతుంది. అదే కొద్దిగా అయితే పటాక్మని అయిపోయేది. ఎక్కువ మ్యాంగోస్ కదా, దానిలో ఎక్కువ జ్యూస్ ఉంటుంది, అదంతా ఎవాపరేట్ అయిపోయి గడ్డగట్టే వరకు మనం మంచిగా తిప్పుకోవాలన్నమాట. ఇదంతా దగ్గర పడి తీగ పాకం వచ్చేటప్పుడు మళ్ళీ చూపిస్తా. మంచిగా తీగ పాకం వచ్చేసింది. బెల్లం వేయడం మూలాన షుగర్లో కలర్ ఇంత డార్క్ కలర్ వచ్చిందనమాట. ఇందులో ఇలాచి వేసేసాం చక్కగా, లవంగాలు, చెక్క, సూపర్ కలర్ వచ్చింది. తర్వాత ఇది తీగ పాకం కూడా వచ్చిందనమాట. తీగ పాకం వచ్చిన తర్వాతనే కనిపిస్తుందా, క్లారిటీ లేదా, అలా తీగ పాకం వచ్చిందనమాట. కనిపిస్తుందా క్లారిటీకి ఇప్పుడు? అలా తీగ పాకం వచ్చింది, అలా వచ్చిందనమాట. తీగ పాకం వచ్చిన తర్వాత ఆపేసాను. ఆపేసిన తర్వాత ఇలా అయింది, చల్లగా చేశాను అనమాట. ఇంకా బాగా చల్లబడిపోయిన తర్వాత అప్పుడు బాటిల్లోకి తీస్తాను. అయితే దీనిలోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేద్దామని చెప్పి కిస్మిస్, కాజు తీసాను. ఇంకా ఇవి వేసేస్తా. కిస్మిస్ బాగుంటాయి. ఎప్పుడైనా మనము ఇలాగే రోటీలోకో నంచుకుంటాం కదా, బ్రెడ్ మధ్యలోనో పెట్టుకుంటాం కదా, ఈ డ్రై ఫ్రూట్స్ అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్టీ టేస్టీగా యమ్మీగా ఉంటాయి అన్నమాట. ఇందులో నాని కాజు కూడా ఇన్నేస్తున్నాను చాలా. అంటే ఒక్కొక్క తినేటప్పుడు ఒక్కొక్క ఒక దానిలో ఒకటన్నా రావాలి కదా ఒక సర్వింగ్లో అని.
దీన్ని చక్కగా కలిపేద్దాం ఇప్పుడు. ఇది మొత్తం బాగా వేడిగా ఉంది. చల్లగా అయిపోయిన తర్వాత మంచిగా బాటిల్లోకి ఎత్తేసుకుంటే సంవత్సరం పొడుగున, అంటే అసలు ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు, బయటనే అసలు ఇక ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. పాడైపోవడం అన్న క్వశ్చనే లేదు. ఇది మన మురబ్బా, షుగరు బెల్లం కలిపిన మురబ్బా అనమాట ఇది. ఇలా డ్రై ఫ్రూట్స్ వేస్తే ఎంత బాగుంది కదా మనకు. ఒక్కొక్క బైట్లో ఇలా డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ వస్తే ఎంత బాగుంటుంది తినేటప్పుడు. ఇది చల్లబడిన తర్వాత బాటిలింగ్ చేస్తాను.